Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనంగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు టాన్సిల్స్ అండ్ ఎడినాయిడ్స్ ఆపరేషన్స్, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ, పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
తండ్రిని దారుణంగా బండరాయితో అతి కిరాతకంగా తలపై బాది హత్య చేసిన కొడుకు. నెల్లూరు గూడూరు తండ్రి దారుణ హత్య. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో తండ్రిని విచక్షణ రహితంగా బండరాయితో బాది కన్న కొడుకు హత్యకు పాల్పడిన ఘటన చోటు చేసుకుంది. సైదాపురం మండలం మొలకలపూడ్లాలో పాలేరు వెంకటేశ్వర్లు లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఇంటికి వచ్చి నిద్రపోతున్న సమయంలో కన్నకొడుకు శివాజీ తెల్లవారుజామున బండరాయితో బాది విచక్షణ రహితంగా హత్యకు పాల్పడ్డాడు. రాపూరు సిఐ జయకృష్ణ, క్లూస్ టీం ఘటనా స్థలాన్ని పరిశీలించి వేలిముద్రలు స్వీకరించారు. కుటుంబ కలహాలతో తండ్రి వెంకటేశ్వర్లను విచక్షణ రహితంగా బండరాయితో కుమారుడు శివాజీ హత్య చేశాడని రాపూరు సిఐ జయకృష్ణ వివరాలు వెల్లడించారు. నిందితుడు శివాజీని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నట్లు సిఐ తెలిపారు.
ఈరోజు అనగా 12వ తేదీ 9/24 సైదాపురం మండలం మొలకలపూండ్ల గ్రామము తెల్లవారుజామున సుమారు 4 నుంచి 5 గంటల ప్రాంతంలో పాలేపు వెంకటేశ్వర్లు, వయసు 55 సంవత్సరముల అనే అతన్ని అతని కొడుకు అయినటువంటి శివాజీ అలియాస్ శివ అనే అతను కుటుంబ కలహాల నేపథ్యంలో నిద్రపోతున్న అతని తల మీద మోది విచక్షణారహితంగా దాడి చేసి చంపేసినట్లు మాకు సమాచారం వచ్చింది. దాని మీద మేము సదరు మొలకలపూండ్ల అరుంధతి వాడికి వచ్చి అతని తమ్ముడైనటువంటి శ్రీనివాసులు వారి వద్ద రిపోర్టు తీసుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించాము. క్లూస్ టీం కూడా వచ్చింది. క్లూస్ టీం కూడా సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరిస్తున్నాము. సేకరించిన తర్వాత శివాజీ అనే అలియాస్ శివ ఎవరైతే చనిపోయిన అతని కొడుకు ఎవరైతే దాడి చేశాడో అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. దర్యాప్తు చేసి చట్టపరంగా అతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.